కోర్టు నుండి అరెస్ట్ వారెంట్ వచ్చినట్లయితే ఏం చేయాలి? మొదటగా భయపడొద్దు. ఇది న్యాయపరమైన ప్రక్రియ మాత్రమే, అంతేకాని భయపడాల్సిన అవసరం లేదు. రెండు, వారెంట్ వివరాలను పరిశీలించండి. ఎవరిపై ఏ కారణంగా జారీ అయ్యిందో తెలుసుకోండి. మూడు, ఒక మంచి న్యాయవాదిని సంప్రదించండి. వెంటనే ఒక లాయర్ సహాయం మీరు తీసుకోవాలి. నాలుగు, యాంటిసిపేటరీ బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. ముందస్తుగా బెయిల్ పొందడానికి ప్రయత్నించండి. ఐదు, కోర్టుకు హాజరవ్వండి. తప్పించుకోవడం మంచిది కాదు. చట్టబద్ధంగా మీరు స్పందించాలి. ఆరు, పోలీసులతో సహకరించండి. కానీ న్యాయవాది లేకుండా పోలీస్ స్టేషన్లో దేని మీద కూడా సంతకం చేయకూడదు. అదేవిధంగా పోలీసుల్ని ఎదిరించడం, పోలీసులతో వాగ్వాదాలకి దిగడం కూడా చేయకూడదు. ఏడు, సంబంధిత రికార్డ్స్ సేకరించండి. మీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోండి. దానికి సంబంధించిన ఆధారాల్ని వారికి చూపించవచ్చు లాయర్ సమక్షంలో. అందరికీ ముఖ్య జాగ్రత్త: చట్టాన్ని గౌరవించండి. న్యాయపరమైన మార్గాన్ని మాత్రమే అనుసరించండి.